నిజామాబాదు జిల్లాలో బోర్గంలో కాంగ్రెస్ మరియు mrps ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకు పాలతో అభిషేకం చేసి కృతజ్ఞతలు mrps మంగుల ఎల్లయ్య ఇందిరమ్మ కమిటీ మెంబర్ చిలుక సాయిలు ఎస్సీ జిల్లా సెల్ జిల్లా అధ్యక్షుడు Kutumbarao, Congress నాయకులు నాగభూషణం, మల్లేష్, అహ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాధించాం సాధించాం, జై కాంగ్రెస్, జై mrps, బాలకృష్ణ నాయకత్వం.
జై జై రేవంత్ అన్న, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై సోనియమ్మ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై కాంగ్రెస్,
సోయి సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్,
జై రేవంత్ రెడ్డి.
జై రేవంత్ అన్న.
కింద పైన ప్లేస్ వదులు.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై రేవంత్ అన్న.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
వర్ధిల్లాలి రేవంత్ నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అన్నగారికి ఎస్సీ మరియు ఉపకులాలందరికీ ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. ఒక అరవై సంవత్సరాల నుంచి ఎక్కువ పొలిటికల్గా కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ మాల వారికి చెందిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మా ఎస్సీ మాదిగా వాళ్ళు ఎప్పుడు వెనకబడే ఉన్నాము. రెండోది అంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఐపీఎస్ వాళ్ళు, ఐఏఎస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ మాల వారికే ఉన్నారు. అంటే వాళ్ళు అప్పుడు గతంలో కామదారు వర్గం చేసి పటవాళ్ళు పరిపాలన, దొరల పరిపాలన, రజాకార పరిపాలన నుంచి వాళ్ళే ముందంజన ఉన్నారు. కానీ మా మాదిగ వారు దప్పులు కొట్టుడు లేదో లేకుంటే వెట్టి చాకిరీ చేసుడు, రజాకార్ జమానా కూడా ఆ మాలవారు ఎప్పుడు కట్టె పట్టుకొని మా మాదిగ వారిని వెట్టి చాకిరీ, వెట్టి ముళ్ళెలు అంటే రజాకార్ జమానా బోర్గాంపి నుంచి తాడం వరకు మా మాదిగ వారు ఎట్టి ముళ్ళెలు మోపించి వీళ్ళు మాలవారు ఒక కట్ట పట్టుకొని రజాకారును ఉరిపించుకుంటా మా వాళ్ళు వెట్టి ముళ్ళెలు అలా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మా వాళ్ళు వెనుక ఉన్నారు.
ఇక అయిపోయింది దాని గురించి వద్దులే.
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి అన్న గారు చేసిన దానికి మేము ఎప్పుడు మా ఉపకులాలు, మా ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన అందరికీ మేము ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఎస్సీలు అంటే ఎస్సీ ఎస్టీ ఎస్సీలు అంటే ఎప్పుడు మాదిగా వారు కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతారు.
ఒకటి మాట్లాడు.
ఇప్పటికి కూడా వెళ్ళవెళ్ళలుగా మొగ్గు చూపుతారు.
ఇప్పుడు రిజర్వేషన్ వచ్చింది కదా, దాని ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా
గది చెప్పండి.
రిజర్వేషను అంటే మాకు ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ చేసినందుకు మాకు మా మాకు వచ్చే పర్సంటేజ్ వల్ల ప్రతి పిల్లవాడికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఉద్యోగం వస్తుందని అందరం ఆశిస్తూ కోరుతున్నాం.
ఏబిసిడి వర్గీకరణ.
నిన్నటి రోజు ఏదైతుందో అసెంబ్లీలో మన ఏబీసీ ఎస్సీ వర్గీకరణ చట్టంగా అమలుపరచడం జరిగింది. దానికి మాదిగ జాతి మొత్తం మన కాంగ్రెస్ పార్టీకి మరియు రేవంత్ అన్నకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని మేము తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పోరాటంలో అలుపెరగని పోరాటం, ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ గారు అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో కష్టనష్టాలు కోర్చుకొని కూడా ఈ పోరాటాన్ని ముందు తీసుకోవడం జరిగింది. దాన్ని గుర్తించిన మన కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా చర్య తీసుకొని ఈ యొక్క వర్గీకరణ ఎట్లయినా ఈ విధంగా చేపట్టాలని ముందుకు తీసుకెళ్ళి దృఢ నిశ్చయంతో ఖచ్చితంగా అందరికీ కూర్చోబెట్టి క్యాబినెట్ కూడా తీసుకుపోయి ఈ యొక్క సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఏదైతుందో ఒక గొప్ప కార్యంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఎస్సీ మాదిగ ఉపకులాలు, మాదిగ కులాలు, మాదిగ ఉపకులాలకు చాలా న్యాయం జరిగింది ఈ పోరాటం వల్ల. ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ కనుక రాష్ట్రంలో మరియు లేకుంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు ఈ వర్గీకరణ కాకుండా కాకపోతుండే ఎట్టి పరిస్థితుల. ఇటువంటి డైనమిక్ యంగ్ అండ్ లీడర్ మనకు రేవంత్ మరియు కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్లనే ఇది సాధ్యమైంది. కాబట్టి ఖచ్చితంగా మా మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటే ఉండి రుణపడి ఉంటాము. ఖచ్చితంగా ఈ రానున్న ఎలక్షన్లు ఏవైతే లోకల్ బాడీ కానీ ఎటువంటి ఎలక్షన్లు ఏ ఏ టైంలో వచ్చినా సరే ఖచ్చితంగా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కట్టుబడి ఉంటాము, ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని కూడా మా మాదిగ జాతి తరపున మరియు ఉపకులాల తరపున కూడా మేము చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మాకు తొమ్మిది శాతం మాకు రిజర్వేషన్ కల్పించడం అంటే మామూలు విషయం కాదు. ఎన్నో ఏళ్ళ నుంచి కష్టనష్టాలు కోర్చినాం. కొన్ని కొన్ని కులాలు మాత్రమే బాగుపడే సందర్భంలో, ఉన్నతంగా అయిన సందర్భంలో దీన్ని దృష్టిలో ఉంచుకొని రేవంత్ అన్న గొప్ప మనసుతో ఆలోచించి మరియు క్యాబినెట్ కూడా దీనికి సపోర్ట్ చేయడం మాకు చాలా ఆనందదాయకం, సంతోషంగా ఉన్నది. చెప్పాలంటే మా మాదిగ జాతికి మరియు ఉపకులాలకు, మా జాతి ఉపకులాలకు కూడా ఎంతో మేలు జరిగిన దినోత్సవంగా మేము తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా రేవంత్ అన్నకు మరి కాంగ్రెస్ పార్టీకి మరియు రాహుల్ గాంధీకి, సోనియమ్మ కూడా మేము ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాము మా జాతి మొత్తం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాము. ఈ కష్టంలో ముఖ్యంగా మా అమరవీరులైన చాలామంది ఎవరైతే ఉన్నారో మా మాదిగ సోదరులు, సోదరిమణులు ఎంతో కష్టాలు కోర్చి కూడా వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ యొక్క సందర్భం కూడా మేము మీరు గుర్తు చేసుకుంటాము. ఇంత పెద్దన ఉద్యమం జరిగిందంటే వారి సంకల్ప బలం కూడా ఉందని మేము తెలప చెప్పక చెప్పకనే చెప్తున్నాము. ఎందుకంటే వారి ఆత్మ బలిదానాలే ఈరోజు మా ఏబీసీ వర్గీకరణ. దీని అంతటికీ కూడా ఈ ప్రతి ఒక్క ఎవరైతే మా ఉన్నారో మా అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా కష్టపడి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. పార్టీ ఆధ్వర్యంలో కూడా పార్టీ కూడా చాలా కష్టపడి అందరినీ ఒప్పించి అన్ని పార్టీలను కూడా పిలిపించి ఇంత పెద్ద కార్యక్రమం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా మా ఎస్సీలకు అనేక విషయాల్లో పని చేస్తూ ఉన్నది. అంతేకాకుండా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఏదైతే ఎస్సీ కులాలు ఉపకులాలు ఉన్నాయో మేము ఎల్లవేళ రుణపడి ఉంటామని తెలుపుకుంటాము. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సాధించాం, సాధించాం.
ఏబిసిడి సాధించాం.
జై కాంగ్రెస్, జై mrps,
జై జై కాంగ్రెస్, జై mrps. మందకృష్ణ మాదిగకు
ఆంధ్రకృష్ణ నాయకత్వం,
వర్ధిల్లాలి. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. mrps, mrps.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
స్లోగన్స్.
జై జై రేవంత్ అన్న, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై కాంగ్రెస్,
సోయి సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్,
జై రేవంత్ రెడ్డి.
జై రేవంత్ అన్న.
కింద పైన ప్లేస్ వదిలి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అన్న గారికి మన ఎస్సీ మరియు ఉపకులాలందరికీ ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. ఒక అరవై సంవత్సరాల నుంచి ఎక్కువ పొలిటికల్గా కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ మాల వారికి చెందిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మా ఎస్సీ మాదిగా వాళ్ళు ఎప్పుడు వెనకబడే ఉన్నాము. రెండోది అంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఐపీఎస్ వాళ్ళు, ఐఏఎస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ మాల వారికే ఉన్నారు. అంటే వాళ్ళు అప్పుడు గతంలో కామదారు వర్గం చేసి పటువాళ్ళు పరిపాలన, దొరల పరిపాలన, రజాకారు పరిపాలన నుంచి వాళ్ళే ముందంజన ఉన్నారు. కానీ మా మాదిగ వారు దప్పులు కొట్టుడు లేదో లేకుంటే వెట్టి చాకిరీ చేసుడు, రజాకార్ జమానా కూడా ఆ మాలవారు ఎప్పుడు కట్టె పట్టుకొని మా మాదిగ వారిని వెట్టి చాకిరీ, వెట్టి ముళ్ళెలు అంటే రజాకారు జమానా బోర్గాంపి నుంచి తాడం వరకు మా మాదిగ వారు ఎట్టి ముళ్ళెలు మోపించి వీళ్ళు మాలవారు ఒక కర్ర పట్టుకొని రజాకారును ఉరికిపించుకుంటా మాలవారు వెట్టి ముళ్ళెలు అలా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మా వాళ్ళు వెనుక ఉన్నారు.
ఇక అయిపోయిన దాని గురించి పెద్దలే.
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి అన్న గారు చేసిన దానికి మేము ఎప్పుడు మా ఉపకులాలు, మా ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన అందరికీ మేము ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఎస్సీలు అంటే ఎస్సీ ఎస్టీ ఎస్సీలు అంటే ఎప్పుడు మాదిగా వారు కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతారు.
ఇప్పటి మాట.
ఇప్పటికి కూడా వెళ్ళవెళ్ళలుగా మొగ్గు చూపుతారు.
ఇప్పుడు రిజర్వేషన్ వచ్చింది కదా, దాని ఎట్లా అనిపిస్తుంది మీకు?
తన
గది చెప్పండి.
చెప్తా చెప్తా రిజర్వేషను అంటే మాకు ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ చేసినందుకు మాకు మా మాకు వచ్చే పర్సంటేజ్ వల్ల ప్రతి పిల్లవాడికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఉద్యోగం వస్తుందని అందరం ఆశిస్తూ కోరుతున్నాం.
ఏబిసిడి వర్గీకరణ.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, జై జై రేవంత్ అన్న.
జై కాంగ్రెస్, జై రేవంతన్న,
వర్ధిల్లాలి రేవంత్ నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ.